ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి జాతకులు మీరు జనవరి మాసంలో 9వ తేదీ అనగా రేపు శుక్రవారం రోజున మీకు ఈ వ్యక్తి వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. సూర్యదేవుడు పంపించే సంకేతం మీరు జాగ్రత్తగా గమనించండి. ఏం జరగబోతుంది, ఈ రోజున ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, మరి ముఖ్యంగా మీ జీవితంలో ఉన్న ఆ వ్యక్తి ఎవరు? ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే యాదృచ్ఛికం కానే కాదు. రాశి ఫలాల్లో వినడానికి వచ్చారు అని మాత్రం అనుకోవద్దు. ఇది మీ జీవితానికి సంబంధించిన సంకేతం. ఇప్పటి వరకు మీరు ఎన్నోసార్లు మీ మనసును విరిగిపోయేలాగా చేసుకున్నారు. ఎన్నోసార్లు దేవుణ్ణి ప్రశ్నించారు. ఏది నిద్రలేని రాత్రులు గడిచాయో అవి మీకే తెలుసు, దేవుడికే తెలుసు. బయటకు నవ్వుతూ ఉన్నారు, లోపల మాత్రం నా జీవితం ఎప్పుడు మారుతుంది అని మీరు అడిగిన ప్రతి ప్రశ్న ఈ క్షణంలోనే విధికి వినిపిస్తుంది. సూర్యదేవుడు ఒకరిని పైకి తీసుకెళ్లే ముందు ఆ వ్యక్తిని పూర్తిగా పరీక్షిస్తాడు. ఆ పరీక్షలోనే మీరు నిలబడ్డారు, పడిపోయినా లేచారు, వదిలిపెట్టలేదు. ఇప్పుడు మీ జీవితంలో కష్టాల అధ్యాయం ముగిసే దశకు వచ్చింది. తలరాత మారే ముందు సూర్యదేవుడు పంపే సంకేతము మొదలైంది. ఇది మీ చుట్టూ కొన్నాళ్ళుగా కనిపిస్తూనే ఉంది. ఇది మాటలు అందరి కోసం కాదు, కేవలం ఈ రాశి వారి కోసం మాత్రమే. వింటే అర్థమయ్యే మాటలు ఇవి. వీడియోని ఒంటరిగా చూడండి, మనసును ప్రశాంతంగా పెట్టుకొని వినండి. ఎందుకు అంటే ఇక్కడ వినబోయేది సాధారణంగా జాతకం కాదు, మీ జీవితాన్ని మలుపు తిప్పే సత్యం. మీరు ఈ వీడియో చూస్తున్నారు అంటే, మీరు ఈ మాటలు తప్పకుండా వింటున్నారు అంటే ఇది సాధారణంగా జరగలేదని గుర్తుపెట్టుకోండి. మీ జీవితంలో చాలా కాలంగా నడుస్తున్న ఒక అంతర్గత యుద్ధానికి ఇది సంకేతం. ఈ రాశివారు బయటకు ఎంత సాధారణంగా కనిపించినా లోపల మాత్రం నిరంతరం ఆలోచనలతోనే, భయాలతోని, ఆశలతోటి పోరాడుతూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ఇలా అనిపించిందా, నేను నిజంగా సరైన దారిలోనే ఉన్నానా అనే ప్రశ్న మీ మనసులోనే పదే పదే వస్తూ ఉంటే అది మీ ఆత్మ మేలుకుంటున్న సూచన. ఇప్పటి వరకు మీ జీవితంలోని జరిగిన చాలా సంఘటనలు మీకు అన్యాయంగా అనిపించి ఉండవచ్చు. మీరు కష్టపడినప్పుడు ఫలితం రాకపోవడం, నమ్మిన వాళ్ళే దూరం అవ్వడం, నిజాయితీగా ఉన్నా కూడా అవమానం ఎదురవ్వడం, ఇవన్నీ మిమ్మల్ని లోపల నుంచి బలహీనంగా చేశాయి. కానీ నిజం ఏమిటి అంటే ఈ అనుభవాలను మిమ్మల్ని సిద్ధం చేయడానికి మాత్రమే వచ్చాయి. సూర్యదేవుడు ఒకరిని ఉన్నత స్థితికి తీసుకెళ్లే ముందు వారి లోపల ఉన్న అహంకారాన్ని, భయాన్ని, అనవసరమైన ఆశలను తొలగిస్తాడు. మీరు ఈ వీడియో చూడడం ఒక ఆధ్యాత్మిక సంకేతం. మీ జీవితంలోని ఒక ముఖ్యమైన మలుపు దగ్గర పడుతుంది. ఇది కేవలం రాశి ఫలాల మాట కాదు, ఇది అనుభవం ద్వారా గ్రహించాల్సిన సత్యం.
చాలామంది ఈ దశలోనే ఆశ వదిలేస్తున్నారు, కానీ మీరు వదలలేదు. అందుకే ఈ మాటలు మీ వరకు వచ్చాయండి. మీ జీవితంలోని ఇకపైన జరగబోయే సంఘటనలు మిమ్మల్ని వెనక్కి లాగవు, ముందుకు నడిపిస్తాయి. ఈ దశలోనే మీరు చెప్పే ప్రతి మాట, చూపే ప్రతి సంకేతం కూడా అర్థం చేసుకుంటారు. ఎందుకు అంటే ఇప్పుడు విధి మీతో మాట్లాడుతుంది. ఈ రాశివారు గత 3 సంవత్సరాలుగా కర్మ బంధనం, గత 3 సంవత్సరాలుగా అత్యంత భారమైన కాలం. ఈ కాలంలోనే మీరు చేసిన ప్రయత్నాలు, పెట్టిన శ్రమ, చూపిన నిజాయితీ ఇవన్నీ కూడా బయటకి కనిపించలేదు. మీరు ఎంత చేసినా గుర్తింపు రాలేదని బాధ మీ ముందే వెంటాడింది. ఇది కేవలం గ్రహాల ప్రభావం మాత్రం కాదు, కర్మ ఫలితాల శుద్ధి. ప్రతి మనిషి జీవితంలో ఒక దశ ఉంటుంది. ఆ దశలోనే గత జన్మల కర్మలు కూడా బయటకు వస్తాయి. ఈ రాశివారు ఆ దశని అనుభవించారు. ఈ 3 సంవత్సరాలు మీరు ఎన్నో విషయాలు కోల్పోయారు. కొందరు మనుషులు దూరమయ్యారు, కొందరి అవకాశాలు చేజారిపోయాయి. కొన్నిసార్లు మీ మీద మీకే నమ్మకం సన్నగిల్లింది. కానీ ఈ సమయం ఈరోజు మీకు ఈ విషయం నేర్పుతుంది, మీరు ఎవరి మీద ఆధారపడకుండా నిలబడగలరని. మీరు లోపల నుంచి బలపడినప్పుడే బయటకు నిజమైన మార్పు వస్తుంది. కర్మ బంధనం అంటే శిక్ష కాదు, అది శుద్ధి ప్రక్రియ. బంగారాన్ని అగ్నిలో కాల్చినట్టే మిమ్మల్ని కూడా పరిస్థితులు కాల్చాయి. కానీ ఇప్పుడు మీరు మలినాలు లేని స్థితికి వచ్చారు. ఈ దశ ముగిసే సమయం వచ్చేసింది. మీరు ఎదుర్కొన్న ప్రతి బాధకు ఒక కారణం ఉందండి. ఇప్పుడు ఆ కారణం ఫలితంగా మారబోతుంది. మీరు అనుభవించిన మరి ఒంటరితనం, అవమానం, నిరాశ ఇవన్నీ త్వరలోనే మీకు బలంగా మారుతాయి. ఈ రోజున మీరు మీ జీవితానికి పునాది వేసుకుంటారు. ఇకపై వచ్చే ఈ సమయం మీకు పునాది పైన నిర్మాణం జరుగుతుంది. సూర్యదేవుడు ఎందుకు మీ పైన కరుణ చూపిస్తున్నాడు అంటే, సూర్యదేవుడు కేవలం ఒక గ్రహం కాదండి. జ్యోతిష్య శాస్త్రంలో సూర్యుడు ఆత్మకు ప్రతీక. మన ఆత్మ బలంగా ఉన్నప్పుడే జీవితం కూడా బలంగా ఉంటుంది. ఈ రాశివారు సహజంగానే తెలివైన వారు, వేగంగా ఆలోచిస్తారు. కానీ గత కొంతకాలంగా మీ ఆత్మ బలం తగ్గిపోయింది. మీరు మీ విలువని మర్చిపోయారు. అందుకే సూర్యదేవుడు ఇప్పుడు మీ వైపు చూస్తున్నాడండి. సూర్యుడు కరుణ చూపించడం అంటే వెంటనే డబ్బు లేదా పేరు రావడం కాదు. ముందుగా మీ ఆత్మలోని వెలుగు రావాలి. మీరు మళ్ళీ మీ మీద నమ్మకం పెట్టుకోవడం మొదలవుతుంది. నేను చెయ్యగలను అనే భావన తిరిగి వస్తుంది. ఈ మార్పు బయటకు చిన్నగా కనిపించిన లోపల చాలా విధండి. ఈ దశలో మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తు నిర్ణయిస్తాయి. సూర్యుని కృప అంటే గౌరవం, మీరు ఎక్కడైతే తక్కువగా భావించబడ్డారో అక్కడ మీ మాటకు విలువ వస్తుంది. మీరు మౌనంగా భరించిన అవమానానికి సాధారణం ఇప్పుడు లభిస్తుంది. ఇది ప్రతీకారం కాదు, ఇది న్యాయం. సూర్యుడు ఆలస్యం చేస్తాడు కానీ మరిచిపోడు. మీ నిజాయితీని, మీ సహనాన్ని, మీ ఓర్పును ఇవన్నీ ఆయన దృష్టిలో ఉన్నాయి. అందుకే ఇప్పుడు మీ జీవితం కొత్త వెలుగులోకి వస్తుంది. కష్టాలు ముగిసే ముందు కనిపించి మొదటి సంకేతం. ప్రతి పెద్ద మార్పు ముందుగా చిన్న సంకేతాలతోనే మొదలవుతుంది. ఈ రాశి జీవితంలోనే ఎప్పుడు అలాంటి సంకేతం కనిపించడం మొదలైందండి. మీరు గమనిస్తే ఇటీవల కాలంలో కొన్ని పాత విషయాలు తిరిగి మీ జీవితంలోకి వస్తాయి. చాలా కాలంగా మాట్లాడని వ్యక్తి ఒకసారిగా గుర్తు రావడం, పాత అవకాశం మళ్ళీ కనిపించడం, లేదా ఒక పాత విషయం గురించి మళ్ళీ ఆలోచించాల్సి రావడం, ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ఈ సంకేతం అంటే మీ జీవితం ఒక వలయం పూర్తి చేసిందని అర్థం. మీరు గతంలో నేర్చుకోలేని పాఠాన్ని ఇప్పుడు నేర్చుకునే స్థితికి వచ్చారు. ఇప్పుడు ఒక పరిస్థితులు మీకు అనుకూలంగానే ఉన్నాయి. ఎందుకు అంటే ఇప్పుడు మీరు మారిపోయారు. మీరు బలహీనులు కాదు, మీరు అనుభవంతోని అవగాహనతో ఉన్నారు. ఈ దశలో చాలామంది భయపడతారు, మళ్ళీ అదే జరుగుతుందేమో అని భయం వస్తుంది. కానీ ఈసారి పరిస్థితే వేరు. మీరు లోపల నుంచి సిద్ధంగా ఉన్నారు. ఈ సంకేతాన్ని గుర్తించే అవకాశాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే మీ జీవితం పూర్తిగా కొత్త దిశలోకి వెళ్తుంది. మీ మనసులో నడిచే అంతర్గత పోరాటం ఈ రోజున ఈ రాశి జాతకులకు కనిపిస్తుంది. అసలు పోరాటం మీది బయట ప్రపంచంతో కాదు, లోపల మనసుతో. మీరు ఒక నిర్ణయం తీసుకునే ముందు 100 సార్లు ఆలోచిస్తారు. ఇది మీ బలం కూడా, బలహీనత కూడా. మీరు అందరి భావాలను అర్థం చేసుకుంటారు కానీ మీ భావాలను మాత్రం ఎవరికీ చెప్పలేరు. మీ మౌనం మిమ్మల్ని చాలా బాధ పెట్టింది. ఇటీవల కాలంలో మీ మనసు చాలా అలసిపోయింది. నిద్ర సరిగ్గా లేకపోవడం, చిన్న విషయాలకి బాధపడడం, ఒంటరిగా ఉండాలనిపించటం, ఇవన్నీ మీకు విశ్రాంతి కోరుతున్న సూచనలు. ఈ దశలో మిమ్మల్ని అర్థం చేసుకోవాలి. మీరు అనుభవించిన ప్రతి బాధ మిమ్మల్ని నాశనం చేయడానికి రాలేదు. అది మిమ్మల్ని మరింత లోతుగా, తెలివిగా మార్చడానికి వచ్చింది. ఇప్పుడు ఈ అంతర్గత పోరాటం ముగిసే వరకు వచ్చింది. మీరు మళ్ళీ మీ మనసుకు శాంతినివ్వబోతున్నారు. మీ ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. మీరు ఏది చేయాలో ఏది చేయకూడదో స్పష్టంగా తెలుస్తుంది. ఇది నిజమైన మార్పుకు ఆరంభం. బయట ప్రపంచం మారే ముందు మీ లోపల మార్పు రావడం మొదలైంది. ఇది ఈ రాశి వారికి ఒక కొత్త జీవన అధ్యయనానికి ప్రారంభం. కష్టాలు ముగిసే ముందు రెండవ సంకేతం నిద్రలో వచ్చే వెలుగు కలలు. ఈ రాశి వారి జీవితంలో కష్టాలు ముగిసే ముందు కనిపించే రెండవ ముఖ్యమైన సంకేతం నిద్రకు సంబంధించింది. ఇటీవల కాలంలో మీకు కలలు ఎక్కువగా గుర్తుండిపోతున్నాయా?
ముఖ్యంగా ఉదయం లేవగానే మనసులోని ఒక ప్రత్యేకమైన భావన మీలో మిగులుతుందా? కొన్ని కలలు భయపెడతాయి, కొన్ని కలలు ఆశలు కలిగిస్తాయి. కానీ ఈ దశలోనే వీరికి కనిపించే కలలు సాధారణం కాదు. ఇవి పూర్తిగా మీ యొక్క ఆత్మ నుంచి వచ్చే సంకేతాలు. మీతో మీరు మాట్లాడుకోవడం నేర్చుకోండి. మిమ్మల్ని మీరు నమ్మండి. మీ మీద మీకు ఎప్పటికీ గౌరవం ఉండాలి అంటూ గుర్తుపెట్టుకోండి. ఈ రాశి జాతకుల జీవితాన్ని మార్చుకునే ప్రయత్నం మీరే చేసుకోవాలి. కొంతమందికి నిద్రలో సూర్యకాంతి వెలుగు ఉదయం ఎదురయ్యే దృశ్యాలు కనబడతాయి. మరికొంతమందికి చాలా కాలంగా కనిపించని వ్యక్తులు కలలో దర్శనమిస్తారు. ఇవన్నీ మీ జీవితంలోని ఒక అధ్యాయం ముగుస్తుందని సూచన. మనసు గతాన్ని విడిచిపెట్టే ప్రయత్నం చేస్తుంది. మీరు లోపల దాచుకున్న బాధ, కోపం, నిరాశ ఇప్పుడు ఇవన్నీ బయటకు రావాలని కోరుకుంటున్నాయి. కలల రూపంలో అవి బయటకి వస్తున్నాయి. ఈ దశలో మీరు కలలను నిర్లక్ష్యం చేయవద్దు. ప్రతి కల ఒక సందేశం. మీరు ఈరోజు లేవగానే కలలో చూసిన విషయం గురించి కొంతసేపు ఆలోచించండి. ఎందుకంటే మీకు తెలియకుండానే మీ మనసు దారి చూపిస్తుంది. కష్టాలు ముగిసే ముందు మనస్సు ముందుగా శాంతి కోసం సిద్ధమవుతుంది. ఈ కలలు అంత శాంతికి మొదటి మెట్టు. మూడవ సంకేతం అవమానం తర్వాత గౌరవం రావడం. ఈ రోజున ఈ రాశి జీవితంలోని ఈ నొక్కి ఒక్కాడిస్తున్న అంశం ఏమిటి అంటే మీ జీవితంలో ఎక్కువగా ఎదురుపడ్డ బాధ, అవమానం, నిజాయితీగా మాట్లాడిన మీ మాటలు కొంతమంది తేలిక తీసుకున్నారు. మీరు కష్టపడిన కృషికి విలువ ఇవ్వలేదు. ఇది మిమ్మల్ని లోపల నుంచి బాధించిన కానీ జ్యోతిష సత్యం ఏమిటి అంటే ఎవరి జీవితంలోనైనా అవమానం ఎక్కువైతే ఆ వ్యక్తికి రాబోయే గౌరవం అంతకంటే 10 రెట్లు ఎక్కువగా ఉంటుంది. అవమానం నిరాశలో ఉండదు. ఎవరో ఏదో అన్నారని మీరు ఎంతైనా ఇలాగే ఉంటారా? నా మాట ఇంతేనా? నాలో ఏదైనా లోపం ఉందా? ఇలా ఆత్మను న్యూనత భావం కలిగేలాగా పరిస్థితులు ఎంత మిమ్మల్ని టార్చర్ చేస్తున్నా మీరు అస్సలు మారొద్దండి. మీరు జన్మతః మంచివారు, భగవంతుడికి ఇష్టలు, మీరు ప్రియమైన వ్యక్తులు భగవంతుడికి. మీలోనే మార్పు రావాలి. కానీ మీరు మొత్తం మారాలి, మీరు ఎందుకు పనికి రారు అని మాత్రం అనుకోవద్దు. చిన్న పెద్ద తప్పులు అందరూ చేస్తారు. కానీ తప్పు తెలుసుకొని సరిదిద్దుకొని ముందుకు వెళ్తున్న వారే మీరు. ఈ విషయాన్ని మీరు గమనించుకోండి. ఎవరు ఏదో అన్నారని వాటిని వేలాడుతూ మీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. మీరు ఇలా అని తెలిసిన అతి కొద్ది మంది దగ్గర వ్యక్తులే మీకు శత్రువులు. ఈ విషయం మీరు గమనించలేకపోతున్నారు. కానీ వారు మాత్రం మిమ్మల్ని ఆడిస్తున్నారు, అల్లాడిస్తున్నారు. మీ యొక్క ఎక్కడైతే బలహీనత ఉందో అక్కడే దెబ్బ కొడుతూ మిమ్మల్ని చిత్ర విచిత్రాలుగా హింసించేస్తున్నారు. మిమ్మల్ని మనోవేదనకు గురి చేస్తున్నారు. గౌరవం ఏదైతే దక్కలేదని బాధపడుతున్నారో ఈ రోజున ఆ గౌరవం దక్కుతుంది. మీకోసమే ఆ గౌరవం మీద మీ పేర్లు రాసిపెట్టి ఉంది. ఈ రోజున అంతకు 10 రెట్ల గౌరవం మీ శత్రువుల చేతిలోనే చూస్తున్నారు. వారే శత్రువులని తెలిసిన ఆశ్చర్యపోవద్దు. మీరు వారిని ఇకపై దూరంగా ఉంచాలి.
దూరం మంచిది. ఎందుకు? మీకే కాదు, మీ కుటుంబానికి మంచిది. మీ బాధ మీ కుటుంబం బాధ, మీ కష్టం వారి కష్టమే. ఎవరైనా సరే వచ్చి చూసి విని వెళ్ళేవారే. కానీ మీతో జీవితాంతం బాధపడుతున్నవారు మీతో ఒక కుటుంబ సభ్యులు. కానీ ఈ రోజున వారి యొక్క కష్టం, వారి యొక్క బాధ కూడా తీరిపోతుంది. తక్కువగా భావించిన చోట మీ మాటకు విలువ వస్తుంది. మీ అభిప్రాయం వినబడుతుంది. మీ నిర్ణయాన్ని గౌరవిస్తారు. ఇది ఒక్క రోజులో జరగకపోవచ్చు, కానీ మొదలు అయితే ఇదే ఈ రోజే. నెమ్మదిగా వారి ప్రవర్తన మారుతుందని కాదండి, ఈ రోజున మాత్రం మీ సంకేతం మీ మనసుకు తెలుస్తుంది. మీతో మాట్లాడే తీరు మారుతుంది, వారి ప్రవర్తన మారుతుంది, మిమ్మల్ని చూసే దృష్టి మారుతుంది. ఇది సూర్యదేవుడి న్యాయం. మీరు మౌనంగా భరించిన ప్రతి అవమానాన్ని ఆయన చూశాడు. మీరు ప్రతిసారి స్పందించకుండా ఉండడమే బలహీనత కాదు, మీ శక్తి. ఇప్పుడు ఆ శక్తి బయటకు వస్తుంది. ఈ దశలోనే మీరు అహంకారంగా మారకూడదు. గౌరవం వచ్చినప్పుడు వినయం ఉంటే ఆ గౌరవం శాశ్వతంగా నిలుస్తుంది. నాలుగవ సంకేతం, తండ్రి, గురువు లేదా పెద్దల మాట జీవితం మలుపు తిప్పడం. ఈ రాశి జీవితంలో కష్టాలు ముగిసే ముందు కనిపించే మరీ ముఖ్య సంకేతం ఇది. పెద్దల పాత్ర. ఇటీవల కాలంలోనే తండ్రి, గురువు లేదా వయసులో పెద్దవాళ్ళ మాట మీ మనసును తాకుతుందా? అయితే ఒక చిన్న సలహా కూడా మీకు లోతుగా అనిపిస్తుందా? అయితే ఇది యాదృచ్ఛికం కాదండి. సూర్యుడు తండ్రికి ప్రతీక. అందుకే సూర్యదేవుడి కృప వచ్చినప్పుడు తండ్రి లేదా తండ్రి వయసున్న వ్యక్తి ద్వారా మార్గదర్శనం లభిస్తుంది. మీరు ఇప్పటి వరకు పట్టించుకొని మాట ఇప్పుడు చాలా అర్థవంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ మాట మీద మీరు ఆలోచించినప్పుడు మీకే ఒక స్పష్టత వస్తుంది. ఈ దశలోనే మీరు పెద్దల మాటలు నిర్లక్ష్యం చేయకూడదు. వారు చెప్పేది మీ జీవితాన్ని నియంత్రించడానికి కాదు, దారి చూపించడానికి. మీ అనుభవం వారి అనుభవం కలగలిసినప్పుడే ఒక సరైన నిర్ణయం తీసుకునే స్థితికి వస్తారు. ఈ నిర్ణయం మీ భవిష్యత్తులోని పెద్ద మార్పుకు కారణమవుతుంది. ఐదవ సంకేతం, ప్రభుత్వ అధికారిగా సంబంధ విషయాల్లో మార్పు. ఈ రాశి వారికి కష్టాలు ముగిసే ముందు ప్రభుత్వానికి, అధికారానికి సంబంధించిన విషయాలలో సానుకూల మార్పులు ఈ రోజున కనిపిస్తాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పని ఈ రోజున ఒక్కసారిగా ముందుకు కదలడం మొదలవుతుంది. డాక్యుమెంట్లు, అప్లికేషన్లు, ఉద్యోగానికి సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతాయి. ఇప్పటి వరకు మీరు ఎక్కడ అడ్డంకులైతే, ఇబ్బందులైతే, సమస్యలైతే తెలిసి తెలియని పనులు చేస్తూ ఎదుర్కొన్నారో అక్కడే ఇప్పుడు మార్గం సులభమవుతుంది. మీ మనసులోని ఆలోచనలు కూడాను చాలా మృదువుగా, మంచిగా, ఎత్తుకు ఎదిగే విధానంగా మారబోతున్నాయి.
ఇది ఈ రాశి జాతకుల యొక్క ఖచ్చితత్వమైన అదృష్టం ఒక్కసారిగా మారింది. ఈరోజే వచ్చిందని నేను చెప్పనండి. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మెట్టు ఎక్కుతూ వస్తున్న మీకు ప్రతి ఫలితం కనిపించిందంతే. మీరు గతంలో చేసిన ప్రయత్నాల ఫలితమే ఇప్పుడు ఈరోజు బయటకు వస్తుంది. సూర్యుడు అధికారానికి ప్రతీక కాబట్టి ఆయన కృప వచ్చినప్పుడు ఈ రంగంలోనే మార్పులు అయితే తప్పకుండా వస్తాయి. ఈ దశలో మీరు ఓర్పుగా ఉండండి, ఏదైనా సహనంగా మాట్లాడండి, మృదువుగా ఉండండి, కఠినత తగ్గించండి. ప్రతి పని మీకు అనుకూలంగా వేగంతో జరగకపోవచ్చు, కానీ దిశ మాత్రం సరైనది. ఇక మీరు చేసే ప్రతి చిన్న ప్రయత్నం కూడా ఇప్పుడు ఫలితానికి దగ్గరగా మిమ్మల్ని తీసుకెళ్తుంది. ఇది మీ జీవితంలో స్థిరత్వం రావడానికి ఒక కీలక సూచన. ఆరవ సంకేతం. ఈ రోజున మనము మొదటిగా చెప్పుకున్నట్టుగా ఈ యొక్క వ్యక్తి వల్ల మీ యొక్క వారి వెనుక ఉన్న రహస్యం ఏమిటి అంటే మీ జీవితంలో ఒక ప్రత్యేకంగా కనబడుతున్న ఒక శక్తి. ఈ వారికి చాలామందికి విచిత్రంగా అనిపించవచ్చు, కానీ జ్యోతిష్య పరంగా చూస్తే మాత్రం కొన్ని అక్షరాలు కొన్ని కాలాల్లో ప్రత్యేక ప్రభావం చూపిస్తుంది. ఈ అక్షరంతో మొదలయ్యే పేరు, స్థలం, సంస్థ లేదా అవకాశం మీ జీవితంలోనే కీలక పాత్ర పోషించబోతుంది. ఇది ఒక వ్యక్తి పేరు కావచ్చు, ఒక కంపెనీ పేరు కావచ్చు, లేదా మీరు వెళ్ళే ఒక ప్రదేశం పేరు కావచ్చు. ఈ అక్షరం మీకు అనుకోకుండా పదే పదే కనిపిస్తుంటే దాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. అది మీ జీవితంలోనే వచ్చే మార్పు ఒక సంకేతం. ఈ దశలోనే మీరు యాదృచ్ఛికంగా జరిగే సంఘటనలను గమనించారు. ఎందుకంటే విధి చాలాసార్లు నేరుగా మాట్లాడదు, సంకేతాల రూపంలో మాట్లాడుతుంది. ఆ సంకేతాలను గుర్తించే శక్తి ఈ రాశి వారికి ఉంటుంది. ఇప్పుడు ఆ శక్తి మేలుకుంటుంది. ఈ అక్షరం మీ జీవితంలోనే కొత్త అధ్యాయానికి తలుపు తెరవబోతుంది. ఈ రాశి లోపల దాచుకున్న బాధ బయటకు కనిపించని యుద్ధం. ఈ రాశి వారు తమ బాధను ఎప్పుడూ కూడా బయటకు చూపించరు. నవ్వుతూ మాట్లాడతారు, అందరితో కలిసిపోతారు. కానీ లోపల మాత్రం ఒక నిశ్శబ్ద యుద్ధం నడుస్తూనే ఉంటుంది. మీరు ఎన్ని మాటలు మాట్లాడినా మీ ఆశల భావాలు మాత్రం మీలోనే దాచుకుంటారు. ఎందుకంటే మీరు మీ బాధను చెప్పుకుంటే ఇతరులు అర్థం చేసుకోరేను అనే అనుభవం మీకుంది. గతంలో మీరు చెప్పినప్పుడు కొంతమంది తేలికగా తీసుకున్నారు, మరికొందరు మీ బలహీనతగా చూశారు. అందుకే మౌనం మీ రక్షణగా మారింది. ఈ మౌనం వలన మీరు చాలా చాలా అలసిపోయారు. మీ మనసులో ఉన్న ఆలోచనలు, ప్రశ్నలు, సందేహాలు ఎవ్వరికి కూడా చెప్పలేకపోవడం వల్ల ఒత్తిడి పెరిగింది. కొన్ని రాత్రులు నిద్ర పట్టకపోవడం, కొన్ని ఉదయాలు లేవగానే ఒక ఖాళీ భావన రావడం, ఇవన్నీ కూడా మీ లోపలి అలసటకు సంకేతం. మీరు మీ బాధను ఎవరితోనూ పంచుకోలేకపోయినా విధికి మాత్రం మీ ప్రత్యేక అన్నిటి విలువ తెలుసు. ఇప్పుడు ఈ దశ ముగిసే సమయం వచ్చింది. మీ లోపల దాచుకున్న బాధ బయటకు రావడానికి మార్గం దొరుకుతుంది. అది ఒక వ్యక్తి కావచ్చు, ఒక నిర్ణయం కావచ్చు, లేదా ఒక మార్పు కావచ్చు. ముఖ్యమైన విషయం ఏమిటి అంటే మీరు ఇక ఒంటరిగా ఈ యుద్ధాన్ని పోరాడాల్సిన అవసరం ఉండదు. మీ మనసుకు తేలిక పడే సమయం దగ్గర పడుతుంది. ఈ రోజున ఈ యొక్క సమయం మీ మొదటి మానసిక మలుపు మొదలవుతుంది. మీ మనసులోని ఒక విధమైనటువంటి భావన మొదలవుతుంది. మీ జీవితంలో ఒక అంతర్గత మార్పుకు ఈ రోజే ఆరంభం. ఈ రోజు నుంచి మీ ఆలోచన తీరును చిన్న కానీ ముఖ్యమైన మార్పు కానీ కనిపిస్తుంది. ఇప్పటి వరకు మీరు ప్రతి విషయాన్ని భయంతో అనిశ్చితితో చూశారు. కానీ ఈ రోజు నుంచి మీరు ఒక విషయం స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ఇక ఇలా కొనసాగలేమని. ఈరోజు మీరు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అది పెద్ద నిర్ణయం కాకపోయినా మీ జీవితానికి దిశ మార్చే నిర్ణయం. ఉదాహరణకి ఒక విషయాన్ని భరించకూడదని నిర్ణయించుకుంటారు, లేదా ఒక కొత్త దారిలోని అడుగు వేయాలని అనుకుంటారు. ఈ నిర్ణయాలు బయటకు సాధారణంగా కనిపించిన లోపల మాత్రం చాలా బలమైన మార్పు కలుగుతుంది. ఈరోజు మీ మనసులోని ఒక ప్రశాంతత మొదలవుతుంది. గతంలో మిమ్మల్ని వెంటాడిన అన్నీ కూడా కొన్ని తగ్గుతాయి. మీరు మీ మీద నమ్మకం పెట్టుకోవడం మొదలు పెడతారు. ఇది సూర్య శక్తి ప్రభావం. ఈరోజు తీసుకున్న ఈ ఆలోచన రాబోయే రోజులలో మీకు మార్గదర్శకంగా నిలుస్తుంది. ఈరోజు ఈ తేదీ ఆర్థిక ఆలోచనలోని స్పష్టత వస్తుంది. అలాగే ఆర్థిక పరంగా స్థిరత్వం కోసం ఒక దారి తెరుచుకుంటుంది. డబ్బు విషయంలో ఒక స్పష్టత వచ్చే రోజు. చాలా కాలంగా మీ ఆర్థిక పరిస్థితి మిమ్మల్ని ఆందోళనకు గురి చేసింది. ఎంత సంపాదించినా నిల్వ ఉండకపోవడం, అనుకోని ఖర్చులు రావడం, భవిష్యత్తు గురించి భయం, ఇవన్నీ మీ మనసులోనే భారంగా చేశాయి. ఈ రోజు నుంచి మీరు డబ్బును చూసే విధానం మారుతుంది. మీరు ఖర్చు చేసే తీరు, సంపాదించే ఆలోచన, సేవింగ్స్ గురించిన ఆలోచన ఇవన్నీ కూడా క్రమంగా మారుతాయి. ఒక కొత్త ఆలోచన మీ మనసులోకి రావచ్చు. మీకు కొత్త ఆలోచన వస్తుంది. పాత ఆలోచన కొత్త దారి కనిపిస్తుంది. కొంతమందికి ఉద్యోగ మార్పు సూచనలు వస్తాయి. అదనపు ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఇది ఒక స్థిరమైన ఎదుగుదలకు మొదటి అడుగు మాత్రమే. ఈ సమయంలో మీరు మీ పెదవులను ఎట్టి పరిస్థితుల్లోనూ తక్కువ అంచనా వేయొద్దు. మీరు అనుకున్న దారి కంటే మీ లోపలున్న శక్తి చాలా ఎక్కువ. దేవుడు మీకు సరైన వేదిక సిద్ధం చేస్తున్నాడు. ఈ రాశి వారి హృదయం ఎప్పుడు కుటుంబానికి చాలా దగ్గరగా ఉంటుంది. కానీ అదే కుటుంబం నుంచి మీకు ఎక్కువ గాయాలు తగిలాయి. మీరేం మాట్లాడకపోయినా వారు మిమ్మల్ని అర్థం చేసుకుంటారని ఆశించారు. కానీ అది జరగలేదు. ఇప్పుడు ఆ పరిస్థితి మారుతుంది. కుటుంబ సభ్యులలో మిమ్మల్ని అర్థం చేసుకుని మనసు పెరుగుతుంది. మాటల తీవ్రత తగ్గుతుంది. కొంతమంది మీ విలువను ఆలస్యంగానైనా గుర్తిస్తారు. ఈ దశలో మీరు పాత గొడవ తవ్వకండి. కేవలం భవిష్యత్తు వైపు చూడండి. శాంతి అనేది వాదనలో కలిసినప్పుడు, వాటిని వదిలేసినప్పుడు మాత్రమే వస్తుంది. ఈ సత్యాన్ని ఈ రాశి వారు పూర్తిగా గ్రహిస్తారు. మరి ఆరోగ్యం, ఆత్మ గురించి మాట్లాడితే ఇంతకాలం మీ శరీరం మీ మనసు పడే బాధను మౌనంగా మోసింది. అలసట, నీరసత్వం, తలనొప్పి, మనస్సు ఎప్పుడు భారంగా ఉండడం, ఇవన్నీ మీ ఆత్మను ఇప్పుడు మీ పరిస్థితి మారుతుంది. మీరు నెమ్మదిగా మీ ఆరోగ్యం మీద, మీ ప్రశాంతత వైపు దృష్టి పెట్టడం మొదలు పెడతారు. ఇది మీకు అవసరం. ఏది మీకు అవసరం అనేది మీరు ప్రశ్నగా గుర్తిస్తారు. ఆహారం, నిద్ర, ఆలోచనలు ఈ మూడు ఒక్క సమతుల్యమైనలోకి వస్తాయి. ఈ దశలో మీరు మీ మనసు చెప్పే మాటలు వినాలి. ఇతర అంచనాల కోసం మీ ఆరోగ్యాన్ని, ప్రశాంతతను ఏమాత్రం త్యాగం చేయొద్దు. దేవుడు మిమ్మల్ని సిద్ధం చేస్తున్నారు. ఎందుకంటే రాబోయే రోజుల్లో మీరు పెద్ద బాధ్యతలు మోయడానికి ఒక బలమైన మనసు, శరీరం మీకు ఎంతో అవసరం. ఈ సమయంలో మీరు ఈ రాశి వారు కొన్ని పనులు అస్సలు చేయకూడదు. ఇవి మీ అదృష్టాన్ని అడ్డుకునే ప్రమాదం ఉంది. వీటిని జాగ్రత్తగా గమనించండి. ఆవేశంతో కూడిన వాక్కులు. ఈ రాశి వారు సహజంగానే సూటిగా మాట్లాడతారు. కానీ రాబోయే 24 గంటల్లో మీరు కోపం వస్తే ఆవేశంతో మాట్లాడకూడదు. మీకు అన్యాయం జరిగిందని మీరు గట్టిగా అరిచి చెప్పాలని అనుకోవచ్చు. కానీ ఆ మాట మీకు శత్రువులను తయారు చేస్తాయి. మీ ఆవేశం మీ విజయానికి అడ్డుగోడ కాకూడదు. ఎదుటివారు మిమ్మల్ని రెచ్చగొట్టినా సరే మీరు మౌనంగా సమాధానం ఇవ్వండి. ఆ మౌనమే వారిని భయపెడుతుంది. మరియు అతి విశ్వాసం మరియు గుడ్డి నమ్మకం. ఎవరినైనా కొత్త వారు వచ్చి మీకు ఆకాశంలో నక్షత్రాలు చూపిస్తామని చెప్పినా లేదా అధిక లాభాలు వస్తాయని చెప్పి ఆశ చూపించి నమ్మకండి. ముఖ్యంగా ఈరోజు మాటలతో బురిడి కొట్టించే వ్యక్తులు తారసపడవచ్చు. ఏ పత్రం మీద సంతకం చేసే ముందు రెండుసార్లు చదవండి. మీ మంచితనాన్ని ఎవరినైనా స్వార్థానికి వాడుకోకుండా జాగ్రత్త పడండి. మరియు వ్యక్తిగత రహస్యాల బహిర్గతం. మీ ప్లాన్స్ ఏంటి, మీరు ఏం చేయబోతున్నారు, అధిక పరిస్థితి ఎలా ఉంది, ఈ విషయాలను ఎవరికి చెప్పకండి. ఈ రాశి వారు ఒక్కసారి సంతోషంలో లేదా బాధను అన్ని విషయాల్లో బయట పెట్టేశారు. కానీ గుర్తుపెట్టుకోండి, ప్రతి జీవి మీకు మేలు కోరదు. కొంతమంది మీ కళ్ళ ముందు నవ్వుతూ వెనుక గోతులు తీస్తారు. అందుకే మీ ప్రణాళికలు విజయవంతం అయ్యే వరకు అవి మీ గుండెల్లోనే ఉంచుకోవాలి. మరియు మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవడం, నా వల్ల కాదు, నా బతుకు ఇంతే, నేను ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటాను అని నెగిటివ్ మాటలు అస్సలు మాట్లాడకండి. ఇలా అనడం వల్ల దేవుడు మీకు ఇవ్వాలనుకున్న శక్తిని మీరు తిరస్కరించినట్లు అవుతుంది. మీపై మీ నమ్మకం లేకపోతే ప్రపంచం మిమ్మల్ని ఎలా నమ్ముతుంది? మీరు ఈ రాశి వారు, మీరు పుట్టిందే పోరాడి గెలవడానికి. ఆ ధైర్యాన్ని తగ్గనివ్వకండి. మరియు పాత విషయాలను తవ్వడం గతం గతః. మిమ్మల్ని ఎవరిని బాధ పెట్టారు, ఎవరు మోసం చేశారు పదే పదే తలుచుకొని కన్నీరు కార్చకండి. ఆలోచనలు మీ కాలాన్ని మరియు శక్తిని వృధా చేస్తాయి. దేవుడు మీకు కొత్త జీవితాన్ని ఇస్తుంటే పాత బురదను పట్టుకొని కూర్చోవడం తప్పు. భవిష్యత్తు వైపు చూడండి. ఈ రాశి వారికి దేవుడు ఎందుకు ఆలస్యం ఫలితాలు ఇస్తున్నాడు అంటే ఈ ప్రశ్న ఈ రాశి వారు చాలాసార్లు వస్తుంది ఈ రాశి వారి మనసులో. అందరికీ మంచి చేస్తాను కానీ నాకెందుకు ఇంత ఇలా జరుగుతుంది? దానికి ఒకే ఒక సమాధానం ఉంది. దేవుడు బలమైన ఆత్మలను తొందరగా తీసుకెళ్ళడు. ఎందుకంటే వారికి పైకి వెళ్ళాక ఎక్కువ బాధ్యత మోస్తారు. ఈ రాశి వారు ఇతరుల బాధను తమదిగా అనుభూతి చెందుతారు. అందుకే దేవుడు మిమ్మల్ని ఆలస్యంగా సిద్ధంగా చేస్తాడు. మీ జీవితంలోనే వచ్చిన ప్రతి ఆలస్యం మిమ్మల్ని బలహీనంగా చేయదు, లోపల నుంచి బలంగా మార్చింది. ఇప్పుడు మీరు చూస్తే చిన్న సమస్య కూడా మిమ్మల్ని కూర్చోలేదు. అదే మీ విజయం. దేవుడు మీకు ఫలితం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే మీరు ఆ ఫలితం సరిగ్గా మోసే స్థాయికి వచ్చారు అని ఈ రాశి వారి జీవితంలో ప్రారంభమయ్యే కొత్త అధ్యాయం ఏమిటి అంటే, ఇది పాత అధ్యాయం ముగిసే సమయం. ఇది ఒక రోజులో మారే అదృష్టం కాదు, ఇది స్థిరంగా పెరిగే అదృష్టం. ఈ క్షణం నుంచి మీకు మీ జీవితాన్ని చేతుల్లోకి తీసుకుంటారు. ఇతరుల మాటల మీద నిర్ణయాలు ఉండవు, మీ అనుభవం మీద మీ ప్రయాణం ఉంటుంది. డబ్బు, గౌరవం, శాంతి ఈ మూడు ఒకేసారి రావడం మొదలవుతుంది. మీరు గతంలో ఎంత కోల్పోయారో కానీ ఇప్పుడు మీకు రావాల్సింది ఎవరు ఆపలేరు. భవిష్యత్తులో వెనక్కి తిరిగి చూస్తే మీ స్థాయికి ఎలా వచ్చానని మీకే ఆశ్చర్యం వేస్తుంది. ఈ రాశి వారికి దేవుడిచ్చే చివరి సందేశం ఏమిటి అంటే, మీరు ఎప్పుడు ఒంటరిగా లేరు. మీరు నిద్రపోయిన రాత్రులు మీ కన్నీళ్ళు ఎవరికి కనిపించకపోయినా దేవుడికి కనిపించాయి. మీరు మౌనంగా భరించిన ప్రతి బాధ మీ ఖాతాలో జమ అయింది. ఇప్పుడు ఆ ఖాతా తెరవబోతుంది. మీకు రావాల్సింది తప్పకుండా వస్తుంది. కానీ మీరు మీ మంచితనాన్ని వదలకూడదు. ఎందుకంటే మీ మంచితనమే మీ నిజమైన రక్షణ. ఈ దశ నుంచి మీ జీవితం నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మీ వైపు తిరుగుతుంది. ఈ రాశి వారి ఈ వీడియో చివరి వరకు మీరు వచ్చారు అంటే మీ జీవితంలో మార్పు మొదలైనట్టే. మీరు అనుభవించిన ప్రతి బాధ వృధా కాలేదు. ఆ పరమేశ్వరుడు మరియు శ్రీ మహావిష్ణువు మీ కన్నీళ్లకు సమాధానం ఇచ్చాడు. ఇప్పటి నుంచి మీ జీవితంలో అన్యాయం తగ్గుతుంది, అడ్డంకులు కరుగుతాయి, దారి స్పష్టంగా కనబడుతుంది. మీకు ఒంటరిగా లేరు, మీ వెంట మహాశక్తి ఉంది అని. ఈ రాబోయే 24 గంటలు మీ మనసులో నమ్మకం ఉంచండి. ఆవేశంగా నిర్ణయం తీసుకోకండి, దేవుడిపై సందేహం పెట్టుకోకండి. ఓం క్రీం కాళికాయ నమః, ఓం నమః శివాయ, ఓం నమో నారాయణాయ ఈ మంత్రాలు మీ మనసులో నమ్ముకొని జపించండి. కాళీమాత, పరమేశ్వరుడు, శ్రీ మహావిష్ణువు కృప మీ ఇంట్లో మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. మీ జీవితం ఇప్పుడే కొత్త దారిలోకి అడుగుపెట్టబోతుంది. మీ మంచితనమే మీకు శ్రీరామ రక్ష. లోకం మిమ్మల్ని ఏమన్నా దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. ఈ రాబోయే 24 గంటల్లో మీరు చూడబోయే మార్పు మీ జీవితంలో మరవలేని తీపి జ్ఞాపకం కాబోతుంది. మరి ఈ రాశివారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. కామెంట్లో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కంపల్సరీ హైప్ మాత్రం చేయండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ.